బహిరంగ సభను ఉద్దేశించి పెద్దలు గత ఇరవై సంవత్సరాలుగా బీసీ ఉద్యమమే పోరాటం చేస్తూ అనేక సమస్యలపై నిరంతరం చేస్తున్న మిత్రుడు రామ్మూర్తి గౌడ్ గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
హలో
జై బీసీ, జై జై బీసీ. అందరూ ఒక్కసారి గట్టిగా జై బీసీ అనాలని విజ్ఞప్తి చేస్తున్నాం. జై బీసీ, జై జై బీసీ. యుగేంద్ర అన్న గారి నాయకత్వం. సభ నిర్వాహకులు మరియు సభకు విచ్చేసినటువంటి పెద్దలకు మరియు సభ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా, విలేకరులందరికీ కూడా బీసీ ఉద్యమాభివందనాలు తెలుపుకుంటూ, ఈరోజు ఈ సభను చూస్తుంటే ఏదో ఒక రాజకీయ పార్టీ సభను తలపెట్టినట్టుగా ఒక సింగిల్ వ్యక్తి, ఇది ఎవరిదో, ఇది రాజకీయ మీటింగులు కావు, లేకపోతే నలుగురు ఏదో పైసలు ఇచ్చి పెట్టించింది కాదు, తన స్వయం శక్తితోటి మన అందరికి కూడా ఇవాళ ఇంత బీసీ సభ పెట్టాలంటే అనితరమైనటువంటి సాధ్యమైన విషయం.
హలో హలో జై బి.
ఎందుకంటే ఇవాళ ఒక చిన్న చిన్న సభలు పెట్టుకున్న దానికే బీసీలకు ఎన్నో అడ్డంకులు, ప్రభుత్వం నుంచి వచ్చే అడ్డంకులు, పాలకుల నుంచి వచ్చే అడ్డంకులు, ఎన్నో రకమైనటువంటి విధానాలను కూడా ఎదుర్కొని అందరికీ తలొడ్డి ఈరోజు వనపర్తి ఏదైతే ఉమ్మడి మహబూబ్నగర్లో ఉందో, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా పేరు చెప్తే బీసీ అనగానే రాచాల యుగంధర్ అన్న, యుగంధర్ అన్న పేరు చెప్తే బీసీ అనే నినాదంతో ముందడికి పోతాడు. మనం ఇలా ఈ అన్న ఏదైతే ఉందో ఇది ఒక్కటి కాదు, ఎన్నో వందల సభలు చూస్తున్నాం మనం జిల్లాలో. ఎవరు కూడా వెళ్ళిపోతూ మనని వానలేవు ఆపలేవు, వరదలేవు ఆపలేవు, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మన జీవితం ఎప్పుడో తడిసిపోయి ముద్దయింది. కాబట్టి ఎంతో కష్టపడి ఈ మీటింగ్ పెట్టుకున్నాం. అన్న అన్న కోసమైనా కూడా మనం ఒక రెండు నిమిషాలు అందరం కూడా కూర్చొని తడిస్తే మనమేం మొలకలెత్తాం. అమ్మలారా అయ్యలారా దయచేసి ఒక మీరు అందరూ కూడా సంయమనం పాటించాలని చెప్పుకుంటూ, ఇలా రాచాల యుగంధర్ అన్న గురించి చెప్పుకున్నట్లయితే మనం ఒకటి కాదు రెండు కాదు, మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా యుగంధర్ అన్న మీటింగులు పెట్టుకుంటూ వచ్చిండు. ఏ ఒక్క మీటింగ్ కూడా పదివేల నుంచి ఇరవై వేల మందికి ఎప్పుడు కూడా తక్కువ లేదు. మేము హైదరాబాద్లో ఉండి యూనివర్సిటీలో చదువుకుంటూ ప్రతినిత్యం అన్నం చూస్తూ ఉన్నాం. ఏ ఒక్క రోజు కూడా ఏ ఎన్నో రాజకీయ పార్టీలు ఎమ్మెల్యే టికెట్లు ఇస్తా అని చెప్పినాయి, ఎన్నో పదవులు ఇస్తా అన్నా కూడా వాటి అన్నింటిని కూడా తృణాపాయంగా పక్కకు పెట్టి బీసీల రాజ్యాధికారమే నా ధ్యేయం, బీసీల కోసమే నేను బతుకుతా, బీసీలకు ఏదో ఒక రోజు తప్పకుండా రాజ్యం వస్తుందనే ఆశతోటి ఎంతో మందిని కూడా మన అందరినీ చైతన్యపరుస్తూ ఇట్లాంటి సభలు పెడుతున్నటువంటి యుగేందర్ అన్నకు మాలాంటి కాబోయే నాయకులు అందరం కూడా శిరసా వహించి నమస్కరిస్తూ మరెన్నో విజయాలు సాధించి రాబో నాయకునికి కాబో జిల్లాలో రాచాల యుగంధర్ అన్న ప్రధాన నాయకునిగా ఉంటాడు, రాబోయే బీసీ రాజ్యంలో ప్రధాన నాయకునిగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ జై బీసీ.
ఒక్క మన జాతి.